నవ్వుతూ ఉన్నట్ట. వీడికి ఒళ్ళంతా మండిపోయింది. మండిపోయి, ఓ దేవతలారా, గంధర్వులారా, ఋషులారా, ఇదిగో చూసారా, ఇక్కడ ఏ కదలిక లేకుండా కూర్చున్నటువంటి ఈ శివుడున్నాడే, వీడు ఈ యజ్ఞంలో అనర్హుడు. కాబట్టి మీరు యజ్ఞం చేసేటప్పుడు శివుడి యొక్క మంత్రమును ఎట్టి పరిస్థితుల్లో చదవరాదు అన్నట్ట. శివుడికి ఆహుతులు ఇవ్వరాదు, శివమంత్రంతో స్వాహాకారము వెయ్యరాదు. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదం సమూఢమస్య పాపం సురే స్వాహ. విష్ణువులకు స్వాహాకారం. ఓం బ్రహ్మదేవానాం పదవీః కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగానాం సేనాకృత్రానాగుస్వదిరవరానాగుం సోమః పవిత్రమత్తే తిరేధన్ స్వాహా. బ్రహ్మదేవులకు స్వాహకారం. ఓం తద్రుద్రాయ ప్రచేతసే మేధుష్టమాజతవ్యసే భోజే వశంతమగుం హుతే స్వాహా. ఇది రుద్ర మంత్రము, అంటే ఈశ్వరుడికి సంబంధించిన మంత్రము. ఇదిగో ఋషులారా, దేవతలారా, ఈ ఈశ్వర మంత్రంతో మీరు స్వాహాకారం వేయద్దు, అసలు యజ్ఞంలో ఆహుతులే ఈశ్వరుడికి ఇవ్వద్దు అని వాడు దేవతలకు ఋషులకు ఆజ్ఞాపించాడట. అలా శివుడికి ఒక్క ఆహుతి కూడా లేకుండా దక్షుడు ఆ యజ్ఞాన్ని మొత్తము పూర్తి చేసి అఖండమైనటువంటి శివద్వేషిగా మారిపోయాడట. శివ అన్న పేరు వింటే చాలు నోటి వెంట తిట్లు తిడుతూనే ఉండేవాడట. అలా అకారణముగా శివద్వేషిగా మారిపోయాడట దక్ష ప్రజాపతి. ఇలా కాలం గడుస్తూ గడుస్తూ ఉంటే ఒకనాడు దక్ష ప్రజాపతి బృహస్పతి స్తవము అనే మరొక యజ్ఞం చెయ్యాలని సంకల్పం చేశాడట. ఆ బృహస్పతి స్తవానికి ఇప్పుడు దేవదేవులందరికీ ఆహ్వానం ఉన్నది. ఈసారి తన అల్లుడైనటువంటి ఈశ్వరుడికి ఆహ్వానం చెప్పలేదట. దేవతలందరూ చక్కగా కొత్త కొత్త వస్త్రములు ధరించారు, పుష్పక విమానములను ఎక్కుతూ ఉన్నారు. అందరూ అలా వెళుతూ ఉంటే కైలాసం ముందు నుంచి వెళ్ళిపోతూ ఉన్నారట. ఈ సతీదేవి వాళ్ళ దగ్గరికి వచ్చి, అయ్యా మీరందరూ దివ్యమైన వస్త్రాలు కట్టుకున్నారు, మిమ్మల్ని చూస్తూ ఉంటే ఏదో అద్భుతమైన కార్యానికి, మంగళకరమైన కార్యానికి వెళుతున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉన్నది. ఈ పుష్పక విమానములన్నీ ఎక్కి ఎక్కడికి వెళుతున్నారు మీరేమిటి అని సతీదేవి అడిగిందట. అదేమిటమ్మా అలా అడుగుతావు, మీ పుట్టింట్లో జరిగే కార్యం నీకు తెలియదా ఏమిటి? మీ నాన్నగారు బృహస్పతి స్తవం అనే యజ్ఞం చేస్తున్నారు, మీకు పిలుపు లేదా అని వీళ్ళందరూ అడిగారు. అడగగానే సతీదేవి మనస్సు చివుక్కుమని గుచ్చుకొని, లేదు అంటే ఎక్కడ మాన ప్రాణములు పోతాయో అని, లేదు లేదండి మాకు కూడా పిలుపుంది, మీరు వెళ్ళండి మేము వెనకాల నుంచి వస్తున్నాము అన్నదట సతీదేవి. అప్పుడే గుండె బద్దలైనంత దుఃఖం కలిగిందట సతీదేవి. వెంటనే ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళింది. నాథా, ఈశ్వర, నా పుట్టింట్లో జరిగేటువంటి కార్యమునకు మన ఇద్దరం వెళదాము అన్నది. అనగానే ఈశ్వరుడు అన్నాడు, సతీ, పుట్టింట్లో జరిగేటువంటి కార్యమునకు ఆడపడుచుకు పిలవకపోయినా వెళ్ళవలనని శాస్త్రము. పిలుపు లేకపోయినా ఆ పుట్టింటి యొక్క గౌరవాన్ని పెంపొందించేది కాబట్టి పిలవకపోయినా వెళ్ళవచ్చునట. కానీ సతీ, నీవు మామూలు స్త్రీవి కాదు, నీవు నా అర్ధాంగివి. మీ నాన్న కలలో కూడా నన్ను ద్వేషిస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు నీవు కనుక వెళ్ళావనుకో, అత్త మీద కోపం దుత్త మీద తీసినట్టు నా మీద ఉన్న కోపం అంతా నీ మీద రుద్దుతాడు సతీ. కాబట్టి నీవు వెళ్ళడానికి వీలు లేదు అన్నాడు ఈశ్వరుడు. అనగానే సతీదేవి బాధపడిపోయింది. కళ్ళ వెంట అశ్రుధారలు కారుతూ ఉన్నాయి. ఏం చెప్పాలో తెలియడం లేదు. తల కిందికి వేసింది. వేసి నేల మీద బొటన వేలుతో ఇలా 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 రుద్దుతూ ఉన్నదట. రుద్దుతూ బుంగమూతి వేసుకొని కూర్చున్నదట. సతీ వెళ్ళకూడదు సతీ అంటే లేదు లేదు వెళతాను అన్నట్టు తల ఊపుతూ ఉన్నదట. వెళ్ళకూడదే అంటే వెళతాను అంటూ ఉన్నదట. వెళ్ళకూడదు సతీ, ఎందుకంటే నా మీద ద్వేషము నీ మీద చూపించే అవకాశం ఉండదు అని ఎంత చెప్పినా కూడా సతీదేవి మాత్రం వినడం లేదు. అందుకనే పెద్దలు చెప్పారండి, ఎవరైతే ఈ లోకంలో మాట వినని వాళ్ళు ఉంటారో వాళ్ళనే భార్యలు అంటారు. నేనేం చెప్పడం లేదండి, ఎవరో పెద్ద ఆయన చెప్పారు, ఇక్కడ ఉండి చెప్పాను, నన్ను క్షమింతురు కాదు. ఇలాగే రాజుగారు, నిజానికి కలియుగంలో మనం అందరం ఉన్నామండి. భార్య మాట వినని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎంత వారలైనా కాంత కాసులే, కాంత వార.